మీ బైబిళ్ళు తెరవండి. ఈరోజు మన పాఠం మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం. సావధానంగా వినండి. ఈ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు క్రైస్తవ స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని గురించి మాట్లాడుతున్నాడు. విగ్రహములకు బలిగా అర్పించిన వాటి విషయమై నేను చెప్పేది ఏమనగా, మనమందరము జ్ఞానము గల వారమని ఎరుగుదుము. జ్ఞానము ఉప్పొంగ చేస్తుంది గాని ప్రేమ క్షేమాభివృద్ధి కలుగ చేస్తుంది. ఒకడు తనకేమైనా తెలుసు అనుకుంటే తాను తెలుసుకొనవలసినట్లు ఇంకా ఏమీ తెలుసుకున్నవాడు కాడు. ఒకడు దేవుని ప్రేమించిన ఎడల అతడు దేవునికి ఎరుకైన వాడే. ఈ 8వ అధ్యాయం మొదలుకొని 11వ అధ్యాయం వరకు పౌలు క్రైస్తవ స్వేచ్ఛను గురించిన సత్యాలెన్నో మనకు బోధపరుస్తున్నాడు. 8వ అధ్యాయంలో మాంసం తినవచ్చునా అనే అంశాన్ని చర్చిస్తున్నాడు. భోజన పానాదుల విషయంలో క్రైస్తవునికి ఉన్న స్వేచ్ఛ ఎలాంటిది, అది ఎంతవరకు? కొరింథీ సంఘంలో శరీరానుసారులున్నారు. వారిలో కొందరైతే క్రీస్తునందు పసిపిల్లల్లాగే ఉన్నారు. శరీరానుసారం అంటే ఏమిటో మొదట వివరించి ఆ తరువాత ఆధ్యాత్మిక వ్యక్తుల తరహా ఎలాంటిదో పౌలు విశదం చేయబోతున్నాడు. నేటి సమకాలీన సంఘం కూడా శరీరానుసారులైన వ్యక్తులతో ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి వస్తోంది. అందుకే ఈ అధ్యాయంలో నేటి సంఘానికి కావలసిన ప్రవర్తన నియమాలను మనం అధ్యయనం చేయడం ఎంతైనా అవసరం. పెండ్లిండ్లు, విడాకులు అనే సమస్యలతో సమానంగా తిండి, ఎలాంటి భోజనం తగింది, ఎలాంటి తిండ్లు నిషిద్ధం అనే ప్రశ్నలు కొరింథు సంఘంలో తలెత్తాయి. కొందరికి కొన్ని తిండ్లు పడవు, అది వేరే సంగతి. ప్రస్తుతాంశం మత వ్యవస్థ కొన్ని రకాల భోజన పదార్థాలను నిషేధిస్తుంది. ఇందులో క్రైస్తవుని కర్తవ్యం ఏమిటి? మనకు ఎంత స్వేచ్ఛ ఉంది? పాత నిబంధనలోనైతే పెద్ద జాబితా ఇవ్వబడింది. ఎలాంటి జంతు మాంసం నిషిద్ధం, ఏ మాంసం తినదగింది లేవియ కాండంలో పేర్కొనబడింది. ఆ జంతువు గిట్టలు చీలింది అయి ఉండాలి, నెమరు వేసేది అయి ఉండాలి. లేకపోతే అట్టి జంతువు అపవిత్రం, నిషిద్ధం. పంది ఉంది చూచారు, అది గిట్టలు చీలిందే అయినప్పటికీ నెమరు వెయ్యదు. కొన్ని పక్షులు, జలచరములు కూడా ధర్మశాస్త్రం ప్రకారం నిషిద్ధమే. ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయంలో కూడా ఈ వివరాలున్నాయి. కొన్ని మత శాఖలు ధర్మశాస్త్రీయ ఆహార నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తారు. ఎందుకని దేవుడు ఇశ్రాయేలు జాతికి అన్ని ఆహార నియమాలు పెట్టాడు? దానికి కారణం దేవుడే చెప్పాడు.
ద్వితీయోపదేశకాండం 14 అధ్యాయం 1 నుండి 3వ వచనం వరకు. మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనుక చనిపోయిన వాడెవణ్ణి బట్టి మిమ్మును మీరు కోసుకోకూడదు, మీ కనుబొమ్మల మధ్య బోడి చేసుకోకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నీవు ప్రతిష్ఠిత జనం. మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకున్నాడు. నీవు హేయమైనది ఏదీ తినకూడదు. మీరు తినదగిన జంతువులేవనగా అంటూ దేవుడు పెద్ద జాబితా ఇచ్చాడు. ఆహారం మన ఆరోగ్యానికి ఎంతైనా అవసరం. వైద్యులు రోగులకు పథ్యం పెడతారు. వారు కొన్ని ఆహార పదార్థాలు తినకూడదు. బైబిలు తాగుబోతుతనాన్ని నిషేధిస్తుంది. కొన్ని ఆరోగ్యానికి భంగకరమైన అలవాట్లున్నాయి. పొగదాగటం, నల్లమందు మొదలైన మాదక పదార్థాల వల్ల ఆరోగ్యం పాడైపోతుంది. ఇంతకు ఈ విషయంలో కొరింథీయుల సమస్య ఏమిటి? అసలు సంగతి ఏమిటంటే, మాంసం అంగడిలో దొరుకుతుంది. మాంసపు అంగడి దేవాలయమే నిర్వహిస్తుంది. మాంసం ఎక్కడ పడితే అక్కడ దొరకదు. విగ్రహాలకు బలి ఇవ్వడానికి జంతువులను తెస్తారు. తమకున్న శ్రేష్టమైన జంతువులను విగ్రహాలకు బలి ఇస్తారు. ఈ విషయంలో వారికి కొన్ని మూఢనమ్మకాలున్నాయి. జంతువును చంపగానే ఆ దేవత ఆ బలిని స్వీకరించింది, కళేబరం మిగిలింది, దాన్ని దేవాలయాధికారులు అమ్మకానికి అంగళ్లలో ఉంచుతారు. గనుక ఆ మాంసమంతా విగ్రహార్పితమైనదే. మాంసం తినాలనుకునే క్రైస్తవులకు ఇది అభ్యంతరం అనిపించింది. ఈ విషయం పౌలును సంప్రదించారు. విగ్రహార్పితమైనది తినవచ్చా? ఈ క్రైస్తవులు ఒకప్పుడు విగ్రహారాధికులే. ఇప్పుడు ఈ మాంసం తినే విషయంలో ఇది చర్చనీయాంశమైంది. పౌలు వీరి ప్రశ్నలకు జవాబులిస్తున్నాడు. మానవ జ్ఞానం ఉప్పొంగుతుంది, ప్రేమ ఆ విధంగా మిడిసిపడదు. దేవుణ్ణి ప్రేమించేవారు మనుషులను ప్రేమిస్తారు. అదే క్రైస్తవ ప్రవర్తన సౌశీల్యము. మానవ జ్ఞానంతో పొంగిపోయేవారు ఇతరులను ఈసడించి మాట్లాడతారు. ఇలాంటి వారి జ్ఞానం దేవుని దృష్టిలో కేవలం అజ్ఞానం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో పౌలంతటి వాడే ఏమన్నాడు? ఆయన పునరుత్థాన బలము ఎరిగే నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడనవటమంటే ఏమిటో ఎరిగే నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని పెంటతో సమానముగా ఎంచుకున్నాను. క్రీస్తును గురించిన జ్ఞానం మనకు కావాలి. మిగతాదంతా పనికి మాలిన చెత్త.
ప్రభువునెరిగిన వాడే జ్ఞాని. అట్టి జ్ఞాని ఇతరులను తృణీకరించడు. దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తారో వారికి మాత్రమే దేవుడెవరో తెలుసు, వారిని మాత్రమే దేవుడెరుగును. 4వ వచనం నుండి. కాబట్టి విగ్రహములకు బలిగా అర్పించిన వాటిని తినడం విషయమై నేను చెప్పేదేమంటే, లోకమందు విగ్రహము ఒట్టిదని, ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడని ఎరుగుదుము. దేవతలనబడిన వారు, ప్రభువులు అనబడిన వారు అనేకులున్నారు. ఆకాశమందైనా భూమి మీదనైనా దేవతలనబడినవి ఉన్నా మనకు ఒకే దేవుడున్నాడు. ఆయన తండ్రి. ఆయన మూలముగా సమస్తము కలిగాయి. ఆయన నిమిత్తము మనమున్నాము. మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగింది. మనము ఆయన ద్వారా కలిగిన వారము. క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు నీకు దేవుని వాక్యం వచ్చింది. విగ్రహము వట్టిదే అని, అందులో ఏమీ లేదని నీకు తెలిసిపోతుంది. విగ్రహాలలో ఏముంది? దేవుడైతే ఒక్కడే. అందుచేత విగ్రహాలకు అర్పించాము అన్నంత మాత్రాన ఏమీ కాదు. ఆ పదార్థంలో మార్పేమీ లేదు. అంత మాత్రాన ఆహారమేమీ అంటుపడదు. నిరభ్యంతరంగా కావాలంటే అది విశ్వాసి తినవచ్చు.